సాగర్ ఆయకట్టు. ఈ ఇదేమో విద్యుత్తులో జరిగే నష్టం చెప్తున్నాను. రెండోది సాగర్ ఆయకట్టు విషయంలో కూడా మీకు చెప్పాను ఇందాక. ఏమైతుంది వాళ్ళకు పోతిరెడ్డిపాడు ద్వారా వాళ్ళు ఎక్కువ నీళ్లు అక్కడనే శ్రీశైలం నుంచి తీసుకుపోతారు కదా. ఎన్ బ్లాక్ అలాట్మెంట్ మన దగ్గర ఉన్న సిస్టమ్ ఏంది? ఆ బచావత్ ఇచ్చినటువంటి అవార్డు ప్రాజెక్ట్ వైజ్ అలొకేషన్ లేదు, state wise N block allotment ఉంది. వాళ్ళు ఈ మధ్య ఏం చేస్తుండ్రు, కృష్ణా డెల్టాకు గోదావరి పట్టిసీమ లిఫ్ట్ పెట్టుకొని కృష్ణా నది జలాలు అవసరం లేకుండా ఇటు పట్టిసీమ ద్వారా గోదావరి జలాలు తీసుకుపోయి కృష్ణా డెల్టాకు నీళ్లు పారించుకుంటున్నారు. రేపు ఏం చేస్తారు వాళ్ళు ఎన్ బ్లాక్ లో శ్రీశైలం నుంచి అటు పోతిరెడ్డిపాడు ద్వారా నీళ్లు తీసుకుపోతే నీకు హైడల్ జనరేషన్ ఎట్ శ్రీశైలం నష్టపోతావు, హైడల్ జనరేషన్ ఎట్ సాగర్ నష్టపోతావు. అన్నిటికంటే ముఖ్యంగా సాగర్ ఆయకట్టుకు నీళ్లు ఉండే కదా. నువ్వు పోతిరెడ్డిపాడు ద్వారా నువ్వు కావలసిన నీళ్లు ఆంధ్రప్రదేశ్ కు కేటాయించినటువంటి నీళ్ల నుంచి వాళ్ళకి శ్రీశైలం నుంచే తీసుకపోతే రేపు నాగార్జున సాగర్ ఎడమ కాలువకు ఆయకట్టుకు కూడా నీళ్లు లేకుండా అయ్యే ప్రమాదం ఉన్నది, ఉన్న ఆయకట్టు కూడా దెబ్బతినే ప్రమాదం ఉన్నది. అందువల్ల వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం మేల్కొనాలే, మన రాష్ట్రం యొక్క హక్కులను కాపాడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. Number three, drinking water. రేపు నీళ్ళే రాలేదనుకోండి, నీ పాలేరులో ఖమ్మం డ్రింకింగ్ వాటర్ ఉన్నది, నీ సాగర్లో నల్గొండ హైదరాబాద్ డ్రింకింగ్ వాటర్ ఉన్నది, నీ శ్రీశైలంలో మహబూబ్ నగర్ జిల్లా డ్రింకింగ్ వాటర్ ఉంది. మిషన్ భగీరథ ద్వారా ఇలా అదేవిధంగా Krishna phase one, phase two, phase three ద్వారా హైదరాబాద్ డ్రింకింగ్ వాటర్ ను మనం ఇచ్చుకుంటున్నాం. ఇప్పుడే ఇలా తెలంగాణలో హైదరాబాద్ లో మంచినీళ్ళ కష్టాలు లేకుండా ఉన్నాం కదా, ఇలా ప్రతి ఇంటికి నీళ్లు ఇవ్వగలుగుతున్నాం, కావాల్సినంత నీళ్లు ఇవ్వగలుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. రేపు దీన్ని మీరు నిలబెట్టలేకపోతే రేపు త్రాగునీటి అవసరాలకు కూడా ఇబ్బంది వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. నాలుగోది ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్. నేను ఇందాక చెప్పినట్టు పాలమూరు ఎత్తిపోతల పథకము, దిండి ఎత్తిపోతల పథకము, ఎస్ఎల్బిసి సొరంగం, ఎస్ఎల్బిసి ప్రాజెక్టు, ఇవన్నీ కూడా రేపు ఏమైందంటే నీకు కేఆర్ఎంబి అనుమతి లేదు, నీకు సిడబ్ల్యూసి లేదు, నీ అపెక్స్ కమిటీ అనుమతి లేదని కొండీలు పెట్టి క్వరీస్ పెట్టి ఆ ప్రాజెక్టు పురోగతి దెబ్బతిని రేపు మనకు మనమే మెడకు ఉరితాడు బిగించుకున్నట్టు అవుతుంది. అంటే ఇది తెలంగాణ ప్రయోజనాలకు ఆత్మహత్యా సదృశ్యం. దీన్ని మర్చిపోతున్నారు వీళ్ళు. అసలు అసలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టిందా లేదా, అధికారులే పోయి సంతకాలు పెట్టి వచ్చిందా, దానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఉందా లేదా నాకు తెలియదు. పత్రికల్లో అయితే సంతకాలు పెట్టేసిండ్రు, వారం లోపల పోతున్నది ప్రాజెక్ట్ అని చెప్పి అన్ని పత్రికలు పతాక శీర్షికన వార్తలు వస్తా ఉన్నాయి. జగన్ విజయం అంటున్నారు, ఆంధ్రప్రదేశ్ కు లాభమైంది అంటున్నారు, తెలంగాణకు నష్టమైంది అంటున్నారు, కరెంటు లేకుండా పోతుందని వస్తుంటే కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదా అనిపిస్తా ఉంది నాకు. నాకున్నటువంటి అనుభవము, నాకున్నటువంటి సమాచారం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తట్టిలేపే ప్రయత్నం చేస్తా ఉన్నా, మేల్కొల్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. తక్షణమే స్పందించాలని నేను రైతుల పక్షాన, రాష్ట్ర ఒక తెలంగాణ ఉద్యమకారుని కదా, ఆ రోజు మేము జైళ్ళల్లో పడ్డాము, అరెస్ట్లు అయినాం, దెబ్బలు తిన్నాం తెలంగాణ కోసం. తెలంగాణ ఉద్యమం ఆ స్ఫూర్తిని నీళ్ల కోసం, అది ఎక్కడ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతిని, మేము ఏంటంటే రాజకీయాలు వేరు, గెలవచ్చు ఓడొచ్చు, కానీ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటే మాత్రం బీఆర్ఎస్ పార్టీ అంగీకరించదు. We will never compromise on state resources, state రాష్ట్రం యొక్క హక్కుల విషయంలో. ఆంధ్రప్రదేశ్కు మన లాభం జరిగే విధంగా వెంటనే అసలు ఆపరేషన్ గైడ్ లైన్స్ లేకుండా, మన విషయాలు డిసైడ్ చేయకుండా మొత్తం ప్రాజెక్టులు కేఆర్ఎంబి కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్తాం, కేఆర్ఎంబికి అప్పచెప్తాం అంటే రేపు ఏం కావాలి రాష్ట్రం అంటే? మరొకసారి కూడా ఇలా అటు కేంద్రం కేంద్రంలో ఉన్న బీజేపీ ఒత్తిడి తెస్తుంది, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ఒప్పుకుంటున్నది. అంటే రాష్ట్ర ప్రయోజనాలు వదిలేస్తున్నారు. ఇవాళ మరో స్పందిస్తున్నది, ఈ అంశం మీద ఒక కన్సర్న్ తో మాట్లాడుతున్నది అగైన్ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ప్రభుత్వం వెంటనే మేల్కోవాలి. అవసరమైతే మేము ఎటువంటి పోరాటానికైనా మరి వెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే రాష్ట్రం ప్రయోజనాలు చాలా ముఖ్యం. మేము ఎందుకంటే రాజకీయాలు ఎక్కువ మాట్లాడకుండా I'm only trying to అంటే అవేక్ this government, ఈ ప్రభుత్వాన్ని మేల్కొల్పేటట్టు ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. వెంటనే తక్షణమే రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలని చెప్పి నేను ఈరోజు ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.